సమయం వచ్చినప్పుడే దాని విలువ తెలుస్తుంది. ఇటు ఇండియా కూటమికి అటు ఎన్డీఏ కూటమికి తెలిసి వచ్చిందా అంటే ఇద్దరికీ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క విలువ తెలిసి వచ్చినట్లు తెలుస్తుంది. పదవి పోయినా కానీ తన విలువ ఎప్పటికీ చెరగదు అన్నట్లుగా తెలుస్తుంది. నలభై శాతం ఓట్లు రావడం అంటే ఇది మామూలు విషయం కాదు. గెలిచేవి పదకొండు సీట్లే కానీ నలభై శాతం ఓట్లు రావడం మామూలు విషయం కాదని పొరుగు రాష్ట్రంలో నేతలు సైతము వాపోతున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఢిల్లీ పెద్దలకు కూడా తెలుస్తుంది. రాజశేఖర్ రెడ్డి పదవి కోసం కాదు, ప్రజా సంక్షేమం కోసం పనిచేశారని అందరికీ తెలిసినటువంటి విషయమే. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తరువాత కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని దూరం చేసి అబాసుపాలు చేసింది. కేవలము కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి మాత్రమే ఈ పని చేసిందన్న సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అక్రమాస్తుల కేసులో దాదాపుగా పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పదహారు నెలలు జీవితాన్ని మిస్ అయ్యాను, మళ్ళీ నాకు అవి తిరిగి రావంటూ కొన్ని మీడియా ఛానల్స్ ద్వారా జగన్ చెప్పిన విషయం అందరికీ తెలిసిందే అందరికీ. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఇండియా కూటమి జగన్ దగ్గరికి వస్తుందా, జగన్ కావాలని తనంతట తాను ఇండియా కూటమి వస్తుందా అంటే అవుననే విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పుడు ఇండియా కూటమికి అటు ఎన్డీఏ కూటమికి ఇద్దరికీ కూడా జగన్మోహన్ రెడ్డి అవసరం చాలా కీలకంగా మారింది. అయితే నలభై శాతం ఓట్లు షేరింగ్ అనేది పక్కన పెడితే రాజ్యసభలో పదకొండు సీట్లు అలాగే నాలుగు ఎంపీ సీట్లు దాదాపుగా ఇండియా కూటమికి కొద్దిపాటి తేడాతో ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని కోల్పోయినటువంటి పరిస్థితి. కూటమికి అవసరం అన్నది చాలా ఉన్నట్లు భావించాలి మనం ఇప్పుడు. ఎందుకంటే పదకొండు సీట్లు విషయంలో బిల్లు ప్రవేశపెట్టాలన్నా, బిల్లు ఏ బిల్లునైనా ఆమోదించాలన్నా కానీ పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర రాజ్యసభలో సీట్లన్నవి చాలా కీలకంగా ఉన్నాయి. ఇప్పుడు బీజేపీతో, చంద్రబాబుతో, ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకుంటే ఇండియా కూటమితో మాత్రం జగన్మోహన్ రెడ్డి పెట్టుకోవాల్సి ఉంది. కానీ జగన్ ఆ పని చేయరు. ఎందుకంటే కొన్ని మీడియా ఛానల్స్లో మాట్లాడినప్పుడు ఆ మాటలు చూస్తున్నాం కదా. ఆ పదహారు నెలలు నాకు రావు, నేనైతే ఖచ్చితంగా ఇండియా కూటమితో పొత్తు పెట్టుకోను, ఎందుకంటే నాపై అక్రమాస్తుల కేసులు పెట్టి జైలుకు పంపించి అబాసుపాలు చేశారు. సో జగన్మోహన్ రెడ్డి ఎలాగూ రాడు కాబట్టి మనంతట మనమే వెళ్ళామని రాహుల్ గాంధీ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. షర్మిల వల్ల జరగదు, ఎంత సపోర్ట్ చేసినా ఒక్క కానీ ఒక్క సీటైనా కానీ గెలవలేకపోయామన్నారు మనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బాట పడదాం. అందులో భాగంగా సంప్రదింపులు ఇండియా కూటమి నేతలు వైసీపీ ముఖ్య నేతలతో సంప్రదింపులు రహస్యంగా జరుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా జగన్ గారికి కూడా రాహుల్ నుంచి ఫోన్ వచ్చినట్లు కూడా తెలుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి అవసరం అన్నది నిజంగానే ఉంటే ఇటు ఎన్డీఏ కూటమికి ఏ విధంగా బలపడుతుందో అటు ఇండియా కూటమికి ఏ విధంగా బలపడుతుందా అని తెలుస్తోంది తెలుస్తూ ఉంది. ఇప్పుడు దాదాపు ఇండియా ఎన్డీఏ కూటమి నేతలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధించడానికి ఇప్పటి నుండే కసరత్తులు చేస్తున్నారు. అదే సమయంలో తండ్రి యొక్క జయంతి ఉత్సవాల్లోనూ అడ్డు పెట్టుకొని ఇండియా కూటమి నేతలు చాలామంది చూస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇంత చేసినా షర్మిల వల్ల కావట్లేదు కాబట్టి ఇండియా కూటమి మొత్తం నేతలు మొత్తం కూడా జగన్ వైపు చూస్తున్నట్లు తెలుస్తుంది. ఇది కేవలం జగన్ వల్లే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని మనం కలుపుకోవాలని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే వంటి ముఖ్య నేతలందరూ కూడా ఇప్పుడు మంతనాలు జరుపుతున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. సో ఎందుకు జగన్ వైపు చూస్తున్నారంటే జగన్ పెట్టే నవరత్నాల పథకాలకు కూడా ప్రజలు ఎక్కువగా ఆకర్షితులయ్యి ఉన్నారు. ప్రజల గుండెల్లో ఆ పథకాలు కూడా ఉన్నాయి. నలభై శాతం ఓటు బ్యాంకు కలిగి ఉండడము, పదకొండు రాజ్యసభ సభ్యులు సీట్లు, నాలుగు ఎంపీ స్థానాలు, ప్రస్తుతం పరిస్థితుల్లో ఇవి చాలా కీలకంగా మారనున్నాయి. కేంద్రంలో కొద్ది సీట్ల తేడాతో ఓడి ప్రతిపక్షంలో ఉన్న ఇండియా కూటమికి జగన్ వైపు చూస్తున్నట్లుగా తెలుస్తుంది ఇండియా కూటమి. ఇక రాహుల్ రాహుల్కి జగన్మోహన్ రెడ్డి కూడా తోడైతే బలం చేకూరుతుందని, సూపర్ క్రేజ్ వస్తుందని, నా జోడో పాదయాత్రకు కూడా వైఎస్ఆర్ ఆదర్శంగా చేశాను అని నిన్న జరిగిన వైఎస్ఆర్ జయంతి ఉత్సవాల సందర్భంగా రాహుల్ గాంధీ చెప్పారు. సో ఇప్పుడు తన కుమారుడైన జగన్ జగన్ రాహుల్కి సపోర్ట్ ఉంటే ఇద్దరూ కూడా రెండు వేల తొమ్మిదిలో విజయం సాధించడం ఖాయంగా భావిస్తున్నారు. అందరూ కూడా భావిస్తున్నారు. ఇట్లా ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అందుకే ఇప్పుడు ఎన్డీఏ కూటమి నేతలు జగన్ గారి వైపు చూస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ మొన్న సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లుగా కడపలో బై ఎలక్షన్లు కానీ వస్తే అన్నట్లుగా మాట్లాడుతున్నట్లుగా బై ఎలక్షన్స్ వస్తే జగన్ పార్లమెంటుకు కానీ పోటీ చేస్తే ఒక్క సీటైనా ఇటు ఎన్డీఏ కూటమికి అటు ఇండియా కూటమికి అవసరమే ఈ పరిస్థితిలో. సో ఇదే ఇదైతే ఎన్డీఏ కూటమి జగన్ వైపు ఉంటుందా అంటే కాదు అని విశ్లేషకులు భావిస్తున్నారు, ఉండదు అని. ఏదైనా అద్భుతం జరిగి ఎన్డీఏలో తప్పిదాలు జరిగితే ఎన్డీఏ కూటమి పడిపోయి ఇండియా కూటమి గెలిచే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇండియా కూటమికి ఈ ఒక్క అవకాశం అన్నది చాలా కీలకమవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డితో చేయి కలపటానికి కూడా సర్వత్రా సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. త్వరలో దీని గురించి విశ్లే విశ్లేషణ అన్నది తెలుస్తుంది. సో మరి జగన్ ఇండియా కూటమితో వెళ్తారా లేదంటే ఎన్డీఏ కూటమితోనే ఉంటారా అన్నది తెలియాల్సి ఉంది. అయితే దాదాపు ఎన్డీఏ కూటమితో ఉండకపోవచ్చు, వాళ్ళంతట వాళ్ళే సంప్రదింపులు చేస్తున్నారు. కాబట్టి ఇండియా కూటమితో ఒకవేళ చేయి కలిపితే కూడా ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుంది, పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అనేది కూడా జగన్ విశ్లేషించుకునే అవకాశం కనిపిస్తుంది. దాదాపుగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నగాని ప్రతిపక్షంలో ఉండే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేని పరిస్థితి కనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో కూడా జగన్కున్న పదకొండు రాజ్యసభ, నాలుగు ఎంపీలు ఇప్పుడున్న పరిస్థితిలో చాలా చాలా ముఖ్యము, అతి కీలకం, అతి అవసరంగా మారింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి నేతలు మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మిగిలిన ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగిలింది ఇండియా కూటమి. ఇండియా కూటమి కూడా దాదాపు జగన్ అవసరమనే చూస్తుంది. కాబట్టి జగన్ బెయిల్ మీద ఉన్న అక్రమాస్తుల కేసులపై ఎన్డీఏ కూటమి ఏమైనా యాక్షన్ తీసుకుంటే అది కూడా ఇండియా కూటమికి కలిసి వస్తుంది. అప్పుడు జగన్కు సపోర్టుగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు షర్మిల కూడా అన్న కోసమే మళ్ళీ కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇదంతా విశ్లేషణ చేసుకుని ఇండియా కూటమి జగన్ వైపే ఉన్నట్లుగా తెలుస్తుంది. షర్మిల వైపు ఏం జరగట్లేదు, ఏం కుదరట్లేదు అని గమనించిన ఇండియా కూటమి ఇప్పుడు జగన్ వైపే బాటలు వేయాలని ఉన్నట్లుగా తెలుస్తుంది. చూద్దాం మరి ఏమవుతుందో. కొద్ది రోజుల్లోనే విశ్లేషణ దీనికి సంబంధించి తెలియరావడానికి తెలియరావడం ఉంది తెలియరానుంది. అధికారికంగా ప్రకటన అయితే మాత్రం అటు ఇండియా కూటమి నుంచి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి ఇరువైపుల నుంచి అధికారికంగా ప్రకటన అయితే ఇంతవరకు వెలువడలేదు. చూద్దాం. ఇక రాజకీయ విశ్లేషకులు, రాజకీయ ఉద్దండులు, మహానేతలు అందరూ ఇప్పుడు చర్చించుకుంటున్నారు. జిల్లా గ్రామీణ స్థాయిలో నేతలు కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. ఇక ఇండియా కూటమిలో ఇండియా కూటమితో ఉంటారు జగను అంటూ చెబుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేడు నేను ఇంతకు ఇండియా కూటమిలో వెళ్ళను, ఇండియా కూటమితో ఉండను, నన్ను ఎన్ని కేసులు అక్రమాస్తులు కేసులు పెట్టి ఇరికించారో అన్నీ కూడా నాకు తెలుసు అని జగన్ అంటున్నారు. చూద్దాం జగన్ ఇండియా కూటమితో చేయి కలపటానికి సిద్ధమవుతారా లేదా అన్నది మరి కొద్ది రోజులలో తెలియాల్సి రా ఉంది.